Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం టపాతోపు క్రాస్ రోడ్ వద్ద త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. కొడవలూరు మండలం టపాతోపు హైవే రాజుపాలెం క్రాస్ రోడ్ నందు ఆర్టీసీ బస్సును వెనుక నుంచి ఢీకొట్టిన ఇన్నోవా కారు. తాడేపల్లిగూడెం నుంచి తిరుమలకి వెళ్తున్న ఇన్నోవా కారు నెల్లూరు నుంచి కావలికి వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సును వెనుక నుంచి ఢీకొట్టడం జరిగింది. ఈ ఘటనలో కారులో ఉన్నటువంటి ఒకరికి స్వల్ప గాయాలు. ఆర్టీసీ బస్సు వెనుక భాగం, కారుకి ముందు భాగం బాగా డ్యామేజ్. పెను ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్న ఆర్టీసీ బస్సు ప్రయాణికులు. ప్రమాద సమయంలో సుమారు ముప్పై మంది ప్రయాణికులు ఉన్నట్టు సమాచారం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.